నేను నేను ఎందుకు అంటే లేదు లేదు చెప్తాను. ప్రైవేట్ స్కూల్లో ఏమవుతారంటే మధ్యలో వదిలేరు. మధ్యలో వదిలేస్తే కనుక బస్సులు ఉంటాయి, పేరెంట్స్ మధ్యలో తీసుకొని ఆ, ఎందుకంటే నాకు నువ్వు చెప్పింది కరెక్ట్, కానీ ప్రైవేట్ స్కూల్లో ఏమైతే
అన్న రెడీ చెప్పను.
జడ్చర్ల పట్టణ ప్రజలందరికీ, జడ్చర్ల మండల పట్టణ మండల ప్రజలందరికీ కూడా తెలియజేయగా రేపు జడ్చర్ల బంద్కు పిలుపునివ్వడం జరిగింది హిందూ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో. మనం గడిచిన వారం రోజులుగా బంగ్లాదేశ్లో జరుగుతున్న అకృత్యాలను, దాష్టికాలను చూస్తూనే ఉన్నాం. మహిళల పట్ల వాళ్ళు వ్యవహరించే తీరు కానీ, హిందూ దేవాలయాల పట్ల, హిందూ పాఠశాలల పట్ల, హిందూ కుటుంబాలపైన అక్కడున్న ముస్లిం కుటుంబాలు వాళ్ళ యొక్క ఇస్లామిక్ తీవ్రవాదులు, జిహాదీ తీవ్రవాదులు హిందువులపైన దాడి చేసి అక్కడ ప్రధానమంత్రి వెళ్ళగొట్టి ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసి ఈరోజు హిందూ దేవాలయపైన కక్ష తీర్చుకుంటున్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ యావత్ ప్రపంచం అంతా కూడా నిరసన తెలుపుతూ ఉంది. దాంట్లో భాగంగా రేపు ఖచ్చితంగా జడ్చర్ల పట్టణం బంద్ పాటించాలని ఇక్కడ నుంచి అన్ని సంఘాలు పిలుపడం జరిగింది. జడ్చర్ల పట్టణ వ్యాపార సంఘాలు, స్కూళ్ళు, అదేవిధంగా హోటల్స్ అందరూ కూడా స్వచ్ఛందంగా బంద్ పాటించాలని ఈ సందర్భంగా అందరూ కూడా వినమ్రంగా మనవి చేస్తున్నాం. రేపు ఉదయం ఎనిమిది గంటలకు అందరూ కూడా బంద్ పాటించాలని పిలుపునిస్తాం.